అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో Banana milk shake ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నాలుగు పండిన అరటిపళ్ళు, నాలుగు ఖర్జూరాలు, నాలుగు బాదం పప్పులు నానబెట్టి పొట్టు తీసుకున్నవి రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకుని తొక్క తీసిన నాలుగు అరటిపళ్ళు ముక్కలుగా కట్ చేసి వేసుకుని, గింజలు తీసిన నాలుగు ఖర్జూరాలు వేసుకుని, నాలుగు బాదం పప్పులు, నాలుగు జీడిపప్పులు వేసుకుని, ఒక గ్లాసు వాటర్ గ్లాసు పాలు వేసుకుని, కొద్దిగా ఇలాచీ పొడి వేసి మో నాలుగు స్పూన్ల తేనె వేసుకోవాలండి. మీ దగ్గర తేనె లేకపోతే నాలుగు స్పూన్ల పంచదార కూడా వేసుకోవచ్చు. ఇది మూత పెట్టి మిక్సీ వేసుకోండి. ఇలా మిక్సీ వేసుకున్నాక మూత తీసి ఇందులో మరో వాటర్ గ్లాసు వాటర్ వేసుకోవాలండి. లేకపోతే బాగా చిక్కగా ఉంటుంది. వాటర్ ఇష్టం లేకపోతే మరో గ్లాసు పాలు వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. అప్పుడు దీన్ని గ్లాసులోకి తీసుకున్నాక దీంట్లో బార్న్విటా కానీ బూస్ట్ కానీ హార్లిక్స్ ఏదైనా వేసుకోవచ్చు. పైన వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే వదిలేసినా పర్లేదు. బయట కొన్న జ్యూ జ్యూస్ లాగే ఉంటుందండి. పైనుంచి జీడిపప్పు పలుకులు వేసుకోండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలాంటి జ్యూసులు తీసుకోవడం చాలా మంచిది. అంతేనండి, Banana milk shake ready అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.